దేవునికి మహిమ కలుగునాక. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు మిమ్మల్ని కలుసుకోవడం నాకు ఎంతగానో సంతోషంగా ఉంది. ఈరోజు ప్రవచన వాక్కు మీ కొరకు ఆదికాండము ఒకటో అధ్యాయము ఆదికాండము ఒకటో అధ్యాయము రెండో వచనం ఇక్కడ మనం చూసుకున్నాం. దేవునికి మహిమ కలుగునాక. ఆదికాండము ఒకటో అధ్యాయము రెండో వచనం, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. దేవునికి మహిమ కలుగునుగాక. భూమి ఎలాగుందట? నిరాకారంగా ఉందట, ఒక ఆకారం లేనటువంటి దానిగా ఉంది, శూన్యముగా ఉంది. అయితే మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు పరిశుద్ధుడు, నీతిమంతుడు. ఆయనకు నిరాకారంగా ఉండడం ఇష్టం లేదు, అదేవిధంగా శూన్యంగా ఇష్టం ఉండడము అస్సలే ఇష్టం లేదు. అందుకే భూమి నిరాకారంగాను శూన్యముగాను ఉండెను. అప్పుడు దేవుడు ఏమనుకున్నాడంటే, ఈ నిరాకారంగా ఉన్నదాన్ని నేను సరి చేస్తాను అనుకున్నాడు. దేవునికి మహిమ కలుగునాక. మన దేవుడు సరిచేసే అటువంటి దేవుడు, మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు జీవితాలను సరిచేయగలిగినటువంటి దేవుడు. ఈరోజు నువ్వు అనుకుంటున్నావు, నా జీవితము శూన్యముగా ఉన్నది, నా జీవితంలో వెలుగు లేదు, నా జీవితంలో సంతోషం లేదు, సమాధానం లేదు, నా జీవితంలో ఒక ఆనందం అనేదే లేదనుకుంటున్నావేమో. కానీ దేవుడు ఏం చేస్తాడంటే త్వరలో నీ జీవితంలో ఒక ఆనందమును కలిగించబోతున్నాడు. నిరాకారంగా ఉన్నటువంటి నీ జీవితము, ఎందుకు ఇలా నా జీవితం అయిపోయింది, ఒక ఆశ లేదు, అన్ని నిరాశలే ఉంటున్నాయి, నేను ఎవరి వైపు చూడాలి అని అనుకుంటున్నావేమో. కానీ దేవుడు ఏం చేస్తున్నా అంటే, నీలో ఏమాత్రము కూడా హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ నీ యొక్క విశ్వాసమును నువ్వు కోల్పోయావేమో. కానీ దేవుడు ఏం చేస్తారంటే, విశ్వాసము కోల్పోయినప్పటికీ కూడా ఆయనకున్నటువంటి విశ్వాసము ద్వారా నిన్ను పైకి లేవనెత్తుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. మన దేవుడు మంచి దేవుడు. ఒకానొక సమయంలో నీకున్నటువంటి ఆ ధనమును బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, నీకున్నటువంటి సామర్థ్యాన్ని బట్టి మనుషులందరూ నీ దగ్గరకు రావచ్చు. కానీ ఇప్పుడు నీ దగ్గరికి ఎవరికి వస్తలేరేమో. కానీ దేవుడు నీ సామర్థ్యాన్ని చేసే చూసే అటువంటి దేవుడు కాదు, నీ బలాన్ని చూసే అటువంటి దేవుడు కాదు, నీ అందాన్ని చూసే అటువంటి దేవుడు కాదు, నీ ధనాన్ని చూసే అటువంటి దేవుడు కాదు. దేవుడు నీ హృదయాన్ని చూసే అటువంటి దేవుడు. ప్రభువా, ఇదిగో నా జీవితంలో నా బలాన్ని నేను ఆధారం చేసుకున్నాను, అప్పుడు నా స్నేహితులందరూ వచ్చారు, కానీ ఇప్పుడు ఎవ్వరు నా దగ్గరికి రావట్లేదు అనుకుంటున్నావేమో. అందరు విడిచిపెట్టిన దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు తన కరుణ కలిగినటువంటి హస్తముల చేత నిన్ను మళ్ళీ తన చెంతకు రమ్మని నిన్ను పిలుస్తున్నాడు దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు నిరాకారంగా ఉన్నటువంటి భూమిని సరిచేయగలిగినటువంటి శక్తివంతుడై ఉంటే, నీ జీవితాన్ని సరిచేయలేడా? నీ బ్రతుకును సరిచేయలేడా? నువ్వు నీ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అన్ని సరిచేయలేడా? నీ కుటుంబాన్ని మళ్ళీ తిరిగి కట్టలేడా? దేవుడు నిర్మాణకుడు, ఆయన కట్టుటకు శక్తివంతుడై ఉంటున్నాడు. నీ పరిస్థితి, నీ జీవితం ఎంతగా పాడైపోయినప్పటికీ కూడా దేవుడు మరలా కట్టుటకు ఆయన శక్తి కలిగినటువంటి దేవుడు. మనం చేయాల్సిందా ప్రార్థన చేసి మన జీవితాన్ని మనం సమర్పిస్తాం. దేవా, నిరాకారంగా ఉంది నా జీవితం, ఏ ఆశలు లేవు ప్రభువా యేసయ్య, నాకు సహాయం చేసేవారు ఎవరు లేరు అనుకుంటున్నావేమో, దేవుని వైపు చూడు. ఈరోజు దేవుడు నీ జీవితంలో ఒక గొప్ప కార్యం జరిగించబోతున్నాడు, అద్భుత కార్యం జరిగించబోతున్నా. నిన్ను మళ్ళీ నిలబెట్టలే నిలబెట్టబోతున్నాడు దేవుడు. నిన్ను మళ్ళీ బలంగా వాడుకోబోతున్నాడు. మనుషులు మర్చిపోతారు, మనుషులు విడిచిపోతారు, ఈ లోకం నిన్ను రిజెక్ట్ చేస్తుంది, కానీ దేవుడు నిన్ను రిజెక్ట్ చేసేటువంటి దేవుడు కాదు. నువ్వు అడగక ముందుకే నీ కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టినటువంటి దేవుడు నువ్వు అడిగితే నీకు ఇవ్వడా? నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నిరాశ చెందకు. నిన్ను నిరుత్సాహపరిచేటువంటి పరిస్థితులు ఎన్ని ఉన్నప్పటికీ, నిన్ను నిరుత్సాహపరిచేటువంటి మనుషుల మాటలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా నువ్వు దేవుని వైపు చూస్తే దేవుడు నిన్ను ఆదుకుంటాడు, దేవుడు నిన్ను ఆయన నిలబెడతాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. అందరం కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకున్నాం. ప్రభువానికి స్తోత్రం, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎంతో నిరాశ, నిస్పృహ, ఎవరు నాకు సహాయం చేసేవారు లేరు ప్రభువా, అయ్యో ఎంతో దుఃఖము నాయన యేసయ్య, ఇదిగో నా ప్రభు హృదయాన్ని నా తన యేసయ్య కలతపరిచేటువంటి దుఃఖము, వేదన, పరిస్థితులు, ప్రభావము నా తన ఎంతో ప్రెషర్ నాయన యేసయ్య, అవన్నీ యేసు నామంలో తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. నజరేయుడైన యేసు నామంలో అవి తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. ప్రభా, నిరాశ నుండి విడుదల దయచేయండి నాయన, గొప్ప కార్యాలు జరిగించండి, అద్భుత కార్యాలు జరిగించండి ప్రభా. ఏలియా మళ్ళా బలిపీఠం కట్టినట్లుగా నా ప్రభా ఇదిగో నాయన ప్రార్థన జీవితాన్ని మళ్ళీ కట్టుమని ప్రార్థిస్తున్నాను. ఏ మనుషుల చేత అయితే జీవితాలు కూలిపోయినాయో నా ప్రభా, వారి ఎదుటనే యేసు నామములో నిలబెట్టుమని ప్రార్థిస్తున్నాం ప్రభా. యేసు నామములో నిలబెట్టుమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మంచి జీవితాలు, మంచి పరిచర్యను అయా నా తన మంచి కుటుంబాన్ని, మంచి భవిష్యత్తును దయచేయమని నజరేయుడైన యేసు నామంలో ప్రభా, ఈ ఛానల్ ద్వారా ఎంతమంది అయితే వింటున్నారో వారి జీవితాల మరి మళ్ళీ మీరు నిర్మించమని యేసు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి, ఈ మినిస్ట్రీకి సహాయం చేయమని అంత అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టమని మీకు మనవి చేస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని బాగుగా దీవించును గాక. ఆమేన్.